బిడ్డల కంటే అమెరికానే ముఖ్యమా? పుట్టబోయే బిడ్డలతో పాటు తమ ప్రాణాలకే ప్రమాదం ఉందని తెలిసినా కూడా ప్రవాస భారతీయులు సాహసం చేస్తున్నారు. జన్మతా పౌరసత్వాన్ని రద్దు చేస్తూ ట్రంప్ జారీ చేసిన కార్యనిర్వాహక ఉత్తర్వులకు ఫిబ్రవరి 20 డెడ్లైన్గా నిర్ణయించారు. అంటే ఫిబ్రవరి 19 లోపు అమెరికాలో జన్మించిన బిడ్డలకు జన్మతా పౌరసత్వం లభిస్తుంది. ఆ తర్వాత జన్మించే వారి తల్లిదండ్రుల్లో ఒకరైన అమెరికన్ పౌరులు లేదా గ్రీన్ కార్డ్ దారులు అయితే తప్ప పౌరసత్వం రాదు. దీంతో బిడ్డల భవిష్యత్తుపై యువ దంపతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు గర్భంతో ఉండి మరో 2 నెలల్లో డెలివరీ జరగాల్సిన వారు ఫిబ్రవరి 19 లోపే డెలివరీ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం సి సెక్షన్లు చేయించుకునేందుకు వైద్యులను సంప్రదిస్తున్నారు. నెలలు నిండకముందే డెలివరీ చేయటం తల్లి బిడ్డల ఆరోగ్యానికి ప్రమాదమని, బిడ్డల్లో ఊపిరితిత్తులు అభివృద్ధి చెందకపోవటం, నాడీ సంబంధ సమస్యలు, తక్కువ బరువుతో జన్మించడం వంటి సమస్యలు వస్తాయని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. అమెరికాలో పిల్లలకు జన్మనివ్వడంపై తల్లిదండ్రుల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. అమెరికాలో శాశ్వత నివాసం కోసం ఇచ్చే గ్రీన్ కార్డులకు భారీగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వందేళ్లైనా గ్రీన్ కార్డులు వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. కానీ ఇక్కడ పిల్లలకు జన్మతా పౌరసత్వం లభిస్తే 21 ఏళ్ల తర్వాత తల్లిదండ్రులకు కూడా శాశ్వత నివాసానికి అనుమతి లభిస్తుంది. అమెరికాలో శాశ్వతంగా స్థిరపడేందుకు ఇది ఒక మార్గం. దీంతో బిడ్డలకు జన్మతా పౌరసత్వం దక్కించుకోవడం కోసం తల్లిదండ్రులు ఆరాటపడుతున్నారు.